తల్లి వచ్చేసింది. అందరికీ నమస్తే, అంజివిజన్కు స్వాగతం. తల్లిగాని తల్లి కుక్క ఈ గదిలో కాన్పు చేసింది. టూ డేస్ క్రితం ఈ గదిలో కాన్పు అయినట్లు నేను వచ్చి చూశాను. ఈ తల్లిగాని తల్లి కుక్కను పిలిస్తే బయటికి వస్తుంది. దానికోసం ఫుడ్ తీసుకొచ్చాను. చూడు, నా శబ్దం విని బయటకు వచ్చింది. దా దా దా, ఇదిగో చూడండి, దానికి bread పాలు తీసుకొచ్చాను, తింటుంది. నా శబ్దము విన్న వెంబడే లోపల నుండి బయటకు వచ్చింది తల్లి కానీ తల్లి కుక్క. లోపల పిల్లలు ఉన్నాయి, మట్టిలో ఉన్నాయి. వాటి కొరకు అక్కడ ఒక జాడి, ఒక రెడ్ బట్ట తీసుకొచ్చాను, రెడ్ క్లాత్ తీసుకొచ్చాను వాటిని పెట్టడానికి. చాలా ఆకలిగా ఉంటుందనే ఉద్దేశంతో ప్రతిరోజు ఉదయం రాత్రికి, రాత్రికేమో అన్నము, ఉదయం పాలు, bread. ఈ విధంగా టూ డేస్ అయ్యింది. ఎందుకంటే కాన్పు అయిన కుక్కకు ఆకలి ఎక్కువగా ఉంటుంది. ఆ ఉద్దేశంతో పాలు బాగా రావాలి పిల్లలకు, puppies కు అనే ఉద్దేశంతో bread milk తీసుకొచ్చాను, తింటుంది. ఇదిగో ఇదే గది. లాస్ట్ ఇయర్ మా ఇంటి దగ్గరనే కాన్పు చేసింది ఫస్ట్ టైం. ఎందుకో కానీ ఈసారి మాత్రం ఇక్కడికి వచ్చి దూరంగా అది కాన్పు చేసింది. ఇప్పటికీ నా ఇంటి దగ్గర మూడు కుక్కలు కాన్పుకు ఉన్నాయి. తిన్ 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 తిన్, అయిపోయిందే. ఆగా ఆగా ఆగా, ఇదిగో దా దా పా పా దా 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 దా, తినిపో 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 తిను తిను పో తినిపో తిను తినవాడా దా దా దా. పూర్తిగా తినేసింది. కొద్దిగా హంట అంట మాత్రమే ఉంది.
ఇది చాలా మంచి కుక్క, సాధువైనది, ఎవరిని కూడా కరవదు, చేయదు. కానీ పిల్లల్ని తీసుకోవడానికి వస్తే మాత్రం గుర్రమని శబ్దం చేస్తుంది. ఎప్పుడు పిల్లల దగ్గరనే ఉంటుంది. ఇప్పుడు నేను వచ్చాను కాబట్టి కొద్ది కొద్ది ఇక్కడ బయట తిరుగుతుంది, లేకుంటే అది లోపలనే ఉండేది. మళ్ళీ వెంబడే తన పిల్లల దగ్గర కూడా వెళ్తుంది. ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏమిటంటే, ఇదిగో తన ఫస్ట్ కొడుకు ఫస్ట్ కనుపులో ఉన్నటువంటి కుక్కపిల్ల కూడా వచ్చింది. రెండు కూడా జతగా ఉంటాయి, ప్రేమతో ఉంటాయి. చూడు తన కొడుకును ఎలా ముద్దాడుతుందో. అదే వేరే కుక్క అయితే నమ్మనీయదు. దా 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 పూర్తిగా ఇది అంటు కూడా ఉంచదు. అయిపోయినందుకు చూడు, దానికి కూడా తెలిసినట్లుంది, అయిపోయింది. ఈ కాన్పులతో నేను సతమతం అవుతున్నాను అనే ఉద్దేశంతో నేను చాలా బాధపడ్డాను. మా అందుకేనేమో ఈ తల్లిగాని తల్లి కుక్క అర్థం చేసుకుని దూరంగా వచ్చి కాన్పు చేసినట్లుంది. ఎందుకంటే కుక్కల్ని పోషించడం నాకు చేత కావడం లేదు. గతంలో ఉద్యోగం చేసేటప్పుడు వాటికి పిడిగ్రీ, తర్వాత బిస్కెట్స్, ఇతరత్ర food తెచ్చేవాడిని. ఆరు నెలలు అయింది, చాలా ఇబ్బందిగానే ఉంది. ఇప్పుడు టీ స్టాల్ పెట్టుకున్నా. వీటిని పోషించాలి అంటే ఖర్చుతో కూడుకున్నటువంటిది. హెల్త్కు సంబంధించిన ట్రీట్మెంట్లు చేయాలన్నా కూడా కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంది నాకు. తల్లిగాని తల్లి కుక్క ఎక్కడ వెళ్తుంది. దా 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 దా. ఇదిగో తల్లి వచ్చేస్తుంది. దా దా దా. ఇదిగో నిన్న సాయంత్రం food తెచ్చాను, తినేసినట్లుంది. వచ్చింది తల్లి. ఇక్కడ ఇక్కడ ఒక జాడి రెడ్ క్లాత్ ఉంది. ఈ గదిలో పిల్లలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఇదిగో ఎంత గలీజ్గా ఉంది అంటే ఎంత గలీజ్గా ఉంది చాలా.
లోపలికి రావాలంటే భయం వేస్తుంది. ఇదిగో తల్లి వచ్చేసింది. కుక్క పిల్లలు ఎన్ని ఉన్నాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఫస్ట్ కాన్పులో కూడా ఆరు తీసింది. ఏ పిల్లలు దా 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 దా. తల్లి వచ్చేసింది. దా దా జర్ జర్ జర్రా జర్ జర్. అమ్మో ఎట్లా ఉన్నారా? ఓ ఓ ఓ. ఓయ్ చిన్నలు ఏమలో చుట్టుపక్కల రాళ్ళు అవి ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి. కొద్దిగా పెయిన్ వస్తుందనే ఉద్దేశంతో బట్ట వేయడం జరిగింది. తల్లి పైన ఎలా పోరాడుతున్నాయి పాల కోసం. అమ్మా తల్లి అని తల్లి, ఇంకా పిల్లల్ని మంచిగా పెట్టుకో. పోయినసారి మా ఇంటి దగ్గర మెట్ల కింద పిల్లల్ని తీసావు, ఇప్పుడేమో దూరంగా వచ్చావు. అంటే నా బాధను తెలుసుకొని ఇక్కడ దూరంగా పెట్టావా, లేకుంటే మేమంటే విసుగు చెంది ఇక్కడ వచ్చావా, అర్థం కావడం లేదు. ఎందుకు దూరంగా వచ్చావో నాకు కూడా అర్థం కాలేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి మీ అభిప్రాయం వ్యక్తం చేస్తారని ఆశిస్తున్నా. Thank you so much.